తాజాంశం చూస్తున్నాం. అహ్మదాబాద్ ఎయిరిండియా ప్రమాద ఘటనలో మృతుల సంఖ్య 274కు పెరిగింది. వారిలో 241 మంది విమాన ప్రయాణికులు కాగా వైద్య కళాశాల వసతి గృహానికి చెందిన 33 మంది విద్యార్థులు ఉన్నారు. మరోవైపు విమాన ప్రమాదంపై దర్యాప్తునకు కేంద్ర ప్రభుత్వం ఉన్నత స్థాయి కమిటీని ఏర్పాటు చేయనున్నట్లు పౌర విమానయాన శాఖ వెల్లడించింది. భవిష్యత్తులో ఇలాంటి ప్రమాదాలు జరగకుండా తీసుకోవాల్సిన చర్యలను ఈ కమిటీ సిఫార్సు చేయనుంది. అయితే ఈ ఘటనపై సంబంధిత అధికారుల సాంకేతిక దర్యాప్తు యథావిధిగా కొనసాగనుందని పౌర విమానయాన మంత్రిత్వ శాఖ స్పష్టం చేసింది. అహ్మదాబాద్ ఎయిరిండియా ప్రమాద ఘటనలో మృతుల సంఖ్య 274కు పెరిగింది. వారిలో 241 మంది విమాన ప్రయాణికులు కాగా వైద్య కళాశాల వసతి గృహానికి చెందిన 33 మంది విద్యార్థులు ఉన్నారు. మరోవైపు విమాన ప్రమాదంపై దర్యాప్తునకు కేంద్ర ప్రభుత్వం ఉన్నత స్థాయి కమిటీని ఏర్పాటు చేయనున్నట్లు పౌర విమానయాన శాఖ వెల్లడించింది. భవిష్యత్తులో ఇలాంటి ప్రమాదాలు జరగకుండా తీసుకోవాల్సిన చర్యలను ఈ కమిటీ సిఫార్సు చేయనుంది. అయితే ఈ ఘటనపై సంబంధిత అధికారుల సాంకేతిక దర్యాప్తు మాత్రం యథావిధిగా కొనసాగనుందని పౌర విమానయాన మంత్రిత్వ శాఖ స్పష్టం చేసింది.